ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పూర్వం ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు తన భార్యతో జీవిస్తూ ఉండేవాడు. అతడు పేదవాడు. తన స్వల్ప ఆదాయంతో గుట్టుగా సంతృప్తిగా జీవయాత్ర చేస్తున్నాడు. తనకన్నా పేదవారైన వారికి తన శక్తి మేరకు సహాయం చేస్తున్నాడు. సాధువులకు సేవ చేసేవాడు. అతడిలో స్వార్థం గాని పేరాస గాని లేదంటే అతిశయోక్తి కాదు. కానీ బ్రాహ్మణుని భార్య స్వభావం భర్తకు పూర్తి వ్యతిరేకం. ఉన్నదాంతో సంతృప్తిగా జీవించాలని ఆమెకు ఏ కోసైనా లేదు. ఇంకా ఇంకా ధనం సంపాదించి కూడబెట్టాలి, సౌకర్యాలను బాగా పెంచుకొని సుఖసౌఖ్యాలతో జీవించాలని ఆమె కలలు కంటూ ఉండేది. తన ఇచ్చ మేరకు ఆడంబరంగా ఖర్చు చేయడానికి కావలసినంత ధనం లేని పరిస్థితిలో భర్తను పుష్కలంగా సంపాదించమని ఆమె నిత్యం వేధిస్తూ ఉండేది. అప్పుడు భర్త ఆమెతో, మన నిరాడంబర జీవితయాత్రకు అవసరమైనంత ధనం భగవంతుడు మనకు ఇచ్చాడు, ఇంతకంటే ఆశపడబోకు అంటూ సర్ది చెబుతూ ఉండేవాడు. కానీ ఆమె ఈ మాటలు అస్సలు పట్టించుకునేది కాదు. తను చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉండేది. ఆమె ఈ వేధింపులు బ్రాహ్మణునికి నరకబాధలు గుర్తు తెచ్చేవి. ఇలా ఉండగా ఒకరోజు ఆ గ్రామానికి ఒక సాధువు వచ్చాడు. ఆయన దర్శనార్థం జనం తండోపతండాలుగా రాసాగారు. పొరుగు గ్రామాల నుండి కూడా జనులు వచ్చి ఆయనను దర్శించుకున్నారు. ఆయన ఆశీర్వాదం పొందారు. ఆయన వద్ద అద్భుతాలు సృష్టించగల కొన్ని సిద్ధులు ఉన్నాయని జనం చెప్పుకోసాగారు. సాధువు వద్ద సిద్ధులు ఉన్నాయనే వార్త మన బ్రాహ్మణుడి భార్యకు కూడా తెలిసొచ్చింది. అంతే, ఆమె భర్తతో వెంటనే మన గ్రామానికి విచ్చేసిన సాధువు గారి గురించి జనులు గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆయన వద్ద కొన్ని యోగశక్తులు ఉన్నాయట. మీరు వెళ్ళి ఆయనతో మన దరిద్రం తీరే మార్గం ఏదన్నా చూపమని చెప్పండి అని చెప్పి భర్తను వేధించసాగింది. అందుకు బ్రాహ్మణుడు సంకోచిస్తూ, నేను ఆ సాధువు గారిని మన పేదరికం తీరేటట్లు ఏదన్నా చెయ్యండి అని ఎలా నోరు తెరిచి అడగగలను? వివేకం, వైరాగ్యం, భక్తి, జ్ఞానం వంటి వాటిని పొందేలా ఆశీర్వదించమని ఒక సాధువును అడగడం సబబు. ఆయనతో లౌకిక విషయాల గురించి ప్రస్తావించడం, లౌకికపరమైన ఆకాంక్షలను తీర్చమని కోరడము ఏం బాగుంటుంది అని నెమ్మదిగా చెప్పాడు. కానీ బ్రాహ్మణుని హితోపదేశాన్ని అతడి భార్యామణి వినే స్థితిలోనా ఉంది. ధనోన్మాదంతో ఉన్న ఆమె సాధువు వద్దకు వెళ్ళి, నేను చెప్పింది తూచా తప్పకుండా చెప్పండి అంటూ తెగేసి చెప్పింది. హఠం చేసిన భార్యను సముదాయించడానికి మార్గం తెలియని స్థితిలో ఆ బ్రాహ్మణుడు ఆత్మగౌరవాన్ని వదులుకొని ఏమాత్రం ఇష్టం లేకపోయినా సాధువు బస చేసి ఉన్న చోటుకు వెళ్ళాడు. మౌనంగా వెళ్ళి సాధువు ముందు కూర్చున్నాడు. భార్య చెప్పిన మాటలు సాధువుతో చెప్పడానికి అతని నోరు పెగల్లేదు. అతడు సిగ్గుతో కుచించుకుపోయాడు. సంకోచిస్తూ అతడు చాలాసేపు అక్కడే కూర్చున్నాడు. చివరికి ఆ సాధువు అతడితో మాట్లాడాడు. నాయనా, నీ మనసులో ఏదో ఉంచుకొని గందరగోళంలో ఉన్నట్లున్నావు. ఏదైనా సందేహం ఉంటే నిస్సంకోచంగా అడుగు. అప్పుడు బ్రాహ్మణుడు సిగ్గుపడుతూ తల వంచుకుని ఆ సాధువుతో ఇలా చెప్పాడు. స్వామి, మీరు యోగశక్తులు సంతరించుకున్న వారని, తద్వారా అనేక అద్భుతాలు చేయగలరని నా భార్య చెప్పింది. మేం పేదవారం. తాకినదంతా బంగారంగా మార్చివేయగల అద్భుతమైన మణి లభిస్తే మా దరిద్రం తీరిపోతుందని నా భార్య భావిస్తోంది. అటువంటి అద్భుతమైన మణిని మాకు అనుగ్రహించండి. నా భార్య ప్రోద్బలంతో అటువంటి అద్భుతమైన మణిని మీ నుంచి పొందాలనే ఆశతోనే ఇక్కడికి వచ్చాను అన్నాడు. బ్రాహ్మణుని మాటలు విన్న సాధువు, ఓ ఇదే నా సంగతి, నువ్వు చెప్పినటువంటి మణిని నిన్ననే ఊరి అవతల పారుతున్న మురుగు కాలువలో పారివేసి వచ్చాను. కావాలంటే నువ్వు దాన్ని ఆ మురుగు కాలువలో వెతికి చూడు అన్నాడు. అదేదో పెద్ద విషయం కానట్లు. సాధువు ప్రస్తావించిన ఆ మురుగు కాలువ వద్దకు బ్రాహ్మణుడు హుటాహుటిన వెళ్ళి ఆ మురుగు కాలువలో దూకి కొంతసేపు అటు ఇటు క్షుణ్ణంగా వెతికిన తరువాత ముక్కోణాకృతిలో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న మణి ఒకటి దొరికింది. సాధువుగారు చెప్పిన అద్భుతమైన ఆ మణి ఇదే అని భావించి బ్రాహ్మణుడు వెంటనే ఆ మణిని పక్కనే ఉన్న ఒక చిన్న రాయికి తాకించి చూశాడు. అంతే, ఆ చిన్న రాయి బంగారంగా మారిపోయింది. తరువాత ఆ బ్రాహ్మణుడు ఏదో ఆలోచనలో మునిగి కృతజ్ఞత తెలపడానికి సాధువు వద్దకు వెళ్ళి ఆయన ముందు భక్తి ప్రబుద్ధులతో నిలబడి నమస్కరించాడు. అప్పుడు ఆయనతో ఆ బ్రాహ్మణుడు తన మనోగతాన్ని ఇలా వ్యక్తం చేశాడు. స్వామి, తాకిన దానినంతా బంగారంగా మార్చివేసే ఈ అమూల్యమైన మణినే మీరు అల్పంగా ఎంచి మురుగు కాలువలో విసిరేశారు. దీనికన్నా మరింత విలువైన మరో వస్తువు మీ దగ్గర ఉండి ఉండాలని నేను ఊహిస్తున్నాను. ఈ మణికన్నా శ్రేష్టమైనది అలా మీ వద్ద ఉన్న వస్తువు ఏమిటో నేను తెలుసుకోవచ్చా? దాన్ని నాకు మీరు ఇవ్వగలరా అన్నాడు. అందుకు ఆ సాధువు, నాయనా, నువ్వు ఊహించింది నిజమే. ఈ మణికన్నా అనేక వేల రెట్లు అమూల్యమైన భగవన్నామం అనే వెలకట్టలేని ఒక వస్తువు నా దగ్గర ఉంది. దానిని మనస్ఫూర్తిగా నీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ దాన్ని పొందడానికి తగిన పరిపక్వత నీ భార్యకు ఇంకా రాలేదు. ఆమె లౌకిక వాంఛలకు ఆలవాలమై ఉంది. ఆమెకు ఈ మణిని ఇచ్చివేసిన తరువాత నువ్వు నా వద్దకు రావచ్చు. ఈ మణికన్నా అన్ని విధాలా సర్వోత్కృష్టమైన భగవన్నామాన్ని నీకు సంతోషంగా ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సకల లౌకిక సంపదలను చేకూర్చే ఆ అద్భుత మణిని త్యజించడానికి, సర్వోత్కృష్టమైన భగవన్నామాన్ని ఆ సాధువు నుండి స్వీకరించడానికి నిశ్చయించుకున్నాడు. సాధువు యోచన మేరకు ఆ బ్రాహ్మణుడు మణిని భార్య చేతిలో పెట్టి తిరిగి వచ్చేశాడు. అతడు సర్వసంగ పరిత్యాగం చేసి సాధువు వద్దకు వచ్చాడు. తన ముందు చేతులు కట్టుకుని నిలబడ్డ బ్రాహ్మణునికి ఆ సాధువు లౌకిక సుఖాల సంపదల కన్నా భగవన్నామం ఎంత మహోన్నతమైనదో వివరించి చెప్పాడు. ఆ తరువాత అతడికి భగవన్నామాన్ని వసగి ఆశీర్వదించాడు. బ్రాహ్మణుడు సాధువు వద్ద నుండి స్వీకరించిన భగవన్నామాన్ని సదా సర్వవేళలా వ్యాకులతతో జపిస్తూ వచ్చాడు. కొంతకాలానికి చిత్తశుద్ధితో అనుష్ఠించిన జపధ్యానాల ఫలితంగా అతనికి భగవత్ సాక్షాత్కారం కలిగింది. చివరికి అతడు బంధాలకు హేతువైన జననమరణ చక్రం నుండి విడిపడ్డాడు. సముద్రంలో కలిసిపోయే నదిలాగా అతడు భగవత్ సాయుధ్యం పొందాడు. శ్రీమాత్రే నమః.